Hi friends, welcome to my channel Snigda Vantalu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఆలూ మసాలా రోల్స్ అండి. ఈవెనింగ్ స్నాక్స్ ఏం చేయాలని ఆలోచించినప్పుడు ఇలా ఒకసారి ఆలూ మసాలా రోల్స్ చేసేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. ఒకసారి అయితే ఈ రెసిపీని ట్రై చేయండి. దీనికోసం 2 బంగాళాదుంపలు తీసుకొని బాగా వాష్ చేసేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసేసుకోండి. మనకి తొందరగా ఉడికిపోతాయి ఇలా ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు వాటర్ని వేసి ఆలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసేసుకోవాలి. బాగా సాఫ్ట్గా కుక్ చేసేసుకోవాలండి. అందుకే ఇలా కట్ చేసి కుక్ చేసుకుంటున్నాను, తొందరగా సాఫ్ట్ అయిపోతుందని. ఇవి కుక్ అయిపోయాయి. ఇప్పుడు కూల్ వాటర్లో వేసి కడిగి పక్కకు పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు గోధుమ పిండిని తీసేసుకోవాలి. ఇలా తీసుకున్న గోధుమ పిండిలోనే చిటికెడంతా ఉప్పును కూడా వేసేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులోనే వాటర్ని అడ్జస్ట్ చేస్తూ మనకి చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మరి అంత చపాతీ పిండికి సాఫ్ట్గా కాకుండా కొంచెం గట్టిగా కలిపేసుకోండి. పిండిని ఇలా కలిపి ఒక 10 నిమిషాల పాటు పక్కకు పెట్టేసుకోవాలి. ఈ పిండి 10 నిమిషాల్లో నానిపోతుందండి. ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బంగాళాదుంపల్ని ఇలా స్మాష్ చేసేసుకోండి. ఇందులోనే హాఫ్ స్పూన్ వరకు కారాన్ని, అలాగే రుచికి సరిపడా ఉప్పును కూడా వేసేసుకోవాలి. పావు స్పూన్ వరకు గరం మసాలాను కూడా వేసేసుకోండి. మీరు కావాలంటే మ్యాగీ మసాలా, చాట్ మసాలా ఏదైనా వేసేసుకోవచ్చు. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసేసుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 స్పూన్ల వరకు అయితే కొత్తిమీరను ఇలా సన్నగా కట్ చేసి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కకు పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న చపాతీ పిండిని ఇలా 2 ఈక్వల్ బాల్స్ లాగా చేసేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న పిండిని ఒకసారి చపాతీ పీటపై పెట్టుకొని ఇలా కాసేపు ఒత్తుకోండి. ఇలా ఒత్తుకోవడం వల్ల మనకి పిండి కొంచెం సాఫ్ట్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు పొడి పిండిని చల్లుతూ మనం ఎంత పల్చగా వీలైతే అంత పల్చగా చపాతీలాగా ఒత్తేసుకోవాలి. చూడండి, ఇలా చపాతీలాగా ఒత్తేసుకోండి. మరీ లావుగా కాకుండా మనం మామూలుగా చపాతీ పల్చగానే ఒత్తేసుకోండి. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, ఆ స్టఫ్ని మొత్తం ఇలా చపాతీపై పెట్టేసుకొని చపాతీ మొత్తం ఈ ఆలూ స్టఫ్ని ఇలా అప్లై చేసేసుకోవాలి. ఇప్పుడు మనకు చివర్ల కొంచెం వాటర్ని తీసుకొని ఈ చివర్లని వాటర్తో తడిపేసుకోండి. అప్పుడు మనకి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. ఇలా చపాతీ మొత్తం కొంచెం వాటర్తో తడిపేసుకోండి. ఇలా తడుపుకున్న తర్వాత నేను చూపిస్తున్న విధంగా మెల్లగా రోల్ చేసేసుకోవాలి. మనకి స్టఫింగ్ మాత్రం బయటికి రాకుండా ఇలా మెల్లగా రోల్ చేసేసుకోండి. మీరు ఒకవేళ పిండి కనుక మరీ సాఫ్ట్గా కలిపేసుకుంటే మనకి రోల్ చేసేటప్పుడు చాలా ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి పిండి అనేది కొంచెం గట్టిగానే కలిపేసుకోండి. మరీ సాఫ్ట్గా అవసరం లేదు, కొంచెం సెమీ సాఫ్ట్గా కలిపేసుకుంటే మనకి చపాతీ రోల్ చేసేటప్పుడు కష్టంగా అనిపించదు. ఇలా చపాతీ మొత్తం రోల్ చేసేసుకోవాలి. ఇలా చివర్లా కొంచెం ప్రెస్ చేసేసుకోండి, మనకి స్టఫింగ్ రాకుండా ఉంటుంది బయటికి. ఇప్పుడు నైఫ్తో ఇలా హాఫ్ ఇంచ్ సైజులో అయితే కట్ చేసేసుకోండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని కొంచెం ప్రెస్ చేసేసుకోండి. ఇలా మంచి షేప్లోకి వస్తాయి. ఇలానే ప్రతిదీ కట్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్న విధంగా కొంచెం లైట్గా ప్రెస్ చేసేసుకోండి, మనకి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. మిగతా చపాతీని కూడా ఇలానే చేసేసుకోవాలి. మీరు చపాతీ చేసేటప్పుడు ఒకటే గుర్తుంచుకోండి, పిండి అనేది అసలు బాగా లూజ్గా ఉండకూడదు, కొంచెం గట్టిగానే ఉండాలి. అప్పుడే మనకి స్టఫింగ్ బయటికి రాకుండా ఉంటుంది. ఈ చపాతీ కూడా నేను స్టఫ్ని అయితే పెట్టేశాను, చివర్లో వాటర్తో తడిపేసుకుంటున్నాను. ఇప్పుడు చపాతీని అయితే రోల్ చేసుకుంటున్నానండి. ఇలా రోల్ చేసేటప్పుడు కొంచెం ప్రెస్ చేస్తూ రోల్ చేసేసుకోండి, స్టఫింగ్ బయటకు రాకుండా ఉంటుంది. ఇలా మొత్తాన్ని రోల్ చేసేసుకోవాలి. మీరు చివర్లన కొంచెం కట్ చేసేసుకోండి, మనకి స్టఫింగ్ అనేది ఉండదు కాబట్టి కొంచెం చివర్లో కట్ చేసుకొని మిగతాది ఇలా హాఫ్ ఇంచ్ సైజులో అయితే కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని కొంచెం ప్రెస్ చేసేసుకోండి. మీరు గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా వాడుకోవచ్చండి. మనకి ఆలు మసాలా రోల్స్ చేసేటప్పుడు నేనైతే గోధుమ పిండిని వాడి చేస్తున్నాను. మనం గోధుమ పిండితో చేసినా కూడా సూపర్ టేస్టీగానే ఉంటాయి. ఇలా చేసుకున్న అన్నిటినీ పక్కకు పెట్టేసుకోవాలి. ఒక ప్లేట్లోకి అయితే అన్నిటినీ పక్కకు పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ప్యాన్ పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వకూడదండి, కొంచెం మోడరేట్గా హీట్ అయిన తర్వాత ఇలా మనం చేసుకున్న ఇలా మసాలా రోల్స్ని మనం ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఒకదాని వెంట ఒకటి వేసేసుకోండి. ఇలా అన్నిటినీ వేసేసుకోవాలి. ఇలా వేసిన వెంటనే ఆయిల్ని మరీ హైలో పెట్టేయకుండా కొంచెం మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అవి కొంచెం పైకి తేలేంత వరకు కుక్ చేసేసుకోండి. వన్స్ అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత మంటని హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేసేసుకోవడమే. చాలా తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ ఫ్రై చేసేసుకోవడమే. చాలా ఈజీగా ఫ్రై అవుతాయండి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంట్లో అందరికీ కంపల్సరీ నచ్చేస్తాయండి. ఈ ఈవినింగ్ టైంలో అయితే ఇలా వేడివేడిగా ఆలు మసాలా రోల్స్ చేసేయండి, సూపర్ టేస్టీగా ఉంటాయి. ఎక్కువ ప్రాసెస్ కూడా ఏముండదు, అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా చేసేసుకోవచ్చు. కంపల్సరీ ఈ రెసిపీని ట్రై చేయండి. ఇలా మిగతావి కూడా వేసేసుకోవాలి ఆయిల్లో. వీటిని కూడా ఇలా మెల్లగా ఫ్లిప్ చేస్తూ రెండో వైపు కూడా బాగా ఫ్రై చేసేసుకోండి. వెదర్ కూల్గా ఉన్నప్పుడు ఇలా వేడివేడిగా ఆలు మసాలా రోల్స్ చేసి పెట్టండి. ఎన్ని తింటారో అసలు లెక్కే ఉండదు, అంత టేస్టీగా ఉంటాయి. ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Snigda Vantalu.